గారు ఈరోజు అసెంబ్లీలో మరి గవర్నర్ గారి యొక్క ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున జగదీశ్వర్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే వారు మాట్లాడినటువంటి తీరు మరి అత్యంత జుగుప్సాకరంగా దురంకారానికి నిదర్శనంగా ఇవాళ స్పీకర్ గారి చైర్ను ఛాలెంజ్ చేస్తూ మాట్లాడినటువంటిది మా అందరికి కూడా చాలా బాధ అనిపిస్తోంది అధ్యక్ష ఎందుకంటే అట్టడుగు వర్గాల బిడ్డలు ఇప్పుడిప్పుడు కొన్ని ఉన్నత పదవుల్లోకి వచ్చి మరి శాసనాలు చేసేటువంటి స్థానంలో ఉన్నటువంటి వాళ్లను భయోత్పాతానికి గురి చేసే విధంగా నువ్వు కేవలము అక్కడ శాసనసభలో అంటే స్పీకర్గా కూర్చోవడం మాత్రమే నీకు ఏలాంటి హక్కు లేదు అధికారం లేదు అంటే స్పీకర్ పదవి అనేది రాజ్యాంగ బద్ధమైనటువంటి పదవి దాన్ని అది ఒక వ్యక్తిగా చూడకూడదు అది ఒక వ్యవస్థ ఇక్కడ మొత్తం ఇక్కడ ఉన్నటువంటి సభ్యుల అందరి యొక్క గౌరవాన్ని మేము చూస్తూ ఉంటాము ఎప్పుడు నిరంతరం మీరు ఎక్కువ అటే చూస్తూ ఉంటారు వాళ్ళకి ప్రతి అవకాశం ఈ రోజు కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఏ హోదాలో మాట్లాడినరు అయినా మీరు అవకాశం ఇచ్చారు అనేక సార్లు హరీష్ రావు గారు మాట్లాడుతారు అవకాశాలు ఇస్తున్న నుంచి ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నామో మేము చూసినాము కాబట్టి ఈ రోజు సభ్యుడు ఎవరైతే మాట్లాడినరో అది నిజంగా అత్యంత అవమానకరంగా మాట్లాడినరు అంటే ఈరోజు ఎట్లా ఉందంటే కొన్ని వర్గాలకు కొన్ని కుటుంబాలకు కొంతమందికే గౌరవము మిగతా వాళ్ళకి ఎవరికి ఆ గౌరవం దక్కకూడదని ఏకవచనం కాకుండా నీకు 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 అని మాట్లాడేందుకు మా దగ్గర విజువల్స్ ఉన్నాయి అవన్నీ కూడా సభ ముందు పెట్టడానికి ఎప్పుడైనా సిద్ధం కాబట్టి ఖచ్చితంగా ఒక దళిత జాతి బిడ్డగా మరి ఒక అత్యున్నత స్థానంలో కూర్చోవడాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు అందుకనే పదే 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 అవమానకరంగా నిన్న కూడా ఒక స్పీకర్ ట్రైబల్ గవర్నర్ గారిని కాంగ్రెస్ కార్యకర్త అంట ఇక్కడే అక్కడే మాజీ సీఎం గారు కూర్చొని గతంలో ఎస్ గవర్నర్ గారు మాట్లాడే ప్రతి మాట మా ప్రభుత్వం మాటనే అని ఆ రోజు కేసీఆర్ గారు ఓన్ చేసుకున్నారు ఈరోజు మరి కార్యకర్త అని అలా ఆపాదించడం గవర్నర్ గారు కూడా ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నాడు కాబట్టి అక్కడ ఒక ట్రైబల్ గవర్నర్ గారిని అంతకుముందు మహిళా గవర్నర్ను ఈరోజు దళిత స్పీకర్ను ఈ రకంగా పదే పదే అవమానించడం అనేది ఏ రకంగా మీ యొక్క పార్టీకి శోభనిస్తుంది అది ఏ రకమైనటువంటి సంస్కృతితో మీరు తెలియచేయాలి అదే అందుకనే ఖచ్చితంగా ఈ యొక్క సభా సాంప్రదాయాలు పాటించాల్సిన అవసరం ఉంది మీరు అధికారంలో ఉన్నప్పుడు అనేక రూల్స్ తీసుకొచ్చి మేము కనీసం ఒక ఏదైనా పేపర్ కూడా పట్టుకొని నిరసన కూడా తెలియజేయడానికి లేకుండా చేశారు కనీసం పోలియం దగ్గర కూడా రానివ్వకుండా చేశారు అయినా ఈ రోజు మీ యొక్క అన్ని హక్కులను కాపాడుతున్నటువంటి స్పీకర్ గారిని ఆ రకంగా టార్గెట్ చేయడము ఇది అత్యంత బాధాకరం కాబట్టి సంబంధిత సభ్యుడిని సభ్యత్వం రద్దు చేయాల్సిందిగా శాసనసభ నుంచి ప్రతిపాదించడం జరుగుతూ ఉంది గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు స్పీకర్ సార్ సభకు సహకరించండి చాలా బిజినెస్ ఉన్నది సభ్యులు మాట్లాడవలసిన అవసరం ఉన్నది లేదంటే లేదు సహకరించమంటే చర్యలు తీసుకోవాల్సిన అవసరం వస్తుంది దయచేసి మాట్లాడండి సార్ స్పీకర్ సార్ భారతదేశంలో మన పార్లమెంటరీ డెమోక్రసీ వ్యవస్థలో పార్లమెంట్లో కానీ శాసనసభల్లో కానీ ద వరల్డ్ ఆర్ రూలింగ్ ఆ ది అథారిటీ ఆఫ్ ద స్పీకర్ ఇస్ సుప్రీం దాన్ని క్వశ్చన్ చేయడానికి ఎవరికీ అధికారం లేదు ఈ సాంప్రదాయంతోనే భారతదేశంలో మన పార్లమెంట్ వ్యవస్థ కానీ మన అసెంబ్లీలు నడుస్తున్నాయి మరి ఈరోజు ఉదయం శాసనసభలో జరిగిన తీరు చాలా దురదృష్టకరం నేను తీవ్రంగా ఖండిస్తున్నారు మరి ఒక దళిత కమ్యూనిటీ నుంచి చెందిన ఒక సీనియర్ నాయకుడు స్పీకర్ హోదాలో ఉన్నప్పుడు వారిపై ఒక అహంకార ధోరణితో అదేవిధంగా కొంత ఇన్సల్ట్ చేసే విధంగా ఏ మెంబర్ మాట్లాడినా అది సహించరాన్ని చెప్పి నేను మనం చేస్తున్నాను మీకు నేను గత శాసనసభ గురించి గుర్తు చేస్తాను స్పీకర్ గారు ఆ రోజు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు గవర్నర్ ప్రసంగం అప్పుడు ఇద్దరు సభ్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సంపత్ గారు గవర్నర్ ప్రసంగం అప్పుడు అమర్యాదగా ఉన్నారని చెప్పి కేవలం ఆ కారణంతో వాళ్ళ సభ్యత్వమే రద్దు చేయబడింది నేను అదే పార్లమెంట్ పార్లమెంట్లో కూడా నేను పార్లమెంట్ ఎథిక్స్ కమిటీ మెంబర్ ఉంటుంది పార్లమెంట్లో కూడా అన్బికమింగ్ బిహేవియర్ కింద పోయిన పార్లమెంట్ ఎన్ లోనే ఒక టీఎంసీ సభ్యురాలి సభ్యత్వం రద్దు చేయబడింది ఈరోజు ఉదయం ఇది చాలా బాధాకరమైన విషయం ఇట్స్ ఎక్స్ట్రీమ్లీ అన్ఫార్చునేట్ విషయం ఏకవచనంతో మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడుతూ అదేవిధంగా మీకు ఏం అధికారం ఉంది మీరు మిమ్మల్ని ఒక స్పీకర్ వ్యవస్థని ఒక శాసనసభ వ్యవస్థని ఒక పార్లమెంటరీ డెమోక్రసీ వ్యవస్థని ఇన్సల్ట్ చేసే విధంగా అవహేవం చేసే విధంగా మాట్లాడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి అదేవిధంగా మరి చర్యలు తీసుకుంటూ ఈ విషయాన్ని అసెంబ్లీ ఎథిక్స్ కమిటీకి రెఫర్ చేసి ఫర్దర్ యాక్షన్ కావాలని చెప్పి నేను సవినంగా మనవి చేస్తున్నాను అధ్యక్ష ధన్యవాదాలు గౌరవ గౌరవ గారు స్పీకర్ గారికి ధన్యవాదాలు గత గత వారి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న గౌరవ తాడికొండ రాజే గారిని తాడికొండ రాజే గారిని భర్తరపు ఎందుకు చెప్పిన ఎందుకు చేసిన వాళ్ళు చెప్పాలి ఎందుకు ఆ కారణం దానికి కారణం తరు చెప్పాలి నిండు సభలో మీరు ఆరాడు మంత్రులు ఉన్నారు భర్తరఫ్ బిందు చేస్తారో చెప్పారు ఆయన ఏం తప్పు చేసిండో కూడా మీరు ఇంతవరకు చెప్పలే నిర్ద భర్తరపు చేశారు ఆ తర్వాత కొప్ప్ర ఈశ్వర్ ఉంటే కొప్ర ఈశ్వర్ గారు మినిస్టర్ ఉంటే ఆయన మీరు అవమానపరిచరు ఈ విధంగా ఇవాళ ఈ విధంగా ఇవాళ స్పీకర్ స్పీకర్ గారు ఉంటే స్పీకర్ గారు స్థానం ఆ సీట్ల ఎవరైనా కూర్చోవచ్చు అది రాజ్యాంగం అనిపించిన కానీ ఇలా ఒక దళిత స్పీకర్ ఉండని చెప్పి అంత హీగా అంత మాట్లాడే ఏందండి ఇది అందుకోసమనే అందుకోసం సభ్యులు ఎవరైతే ప్రవర్తించారో ఆ సభ్యులు నిర్దర్థంగా సభ్యత కడిజేస్తా ఉండే విక్రమార్క గారు అధ్యక్ష దయచేసి మన అందరం కూడా ఈ సభ మర్యాదను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష సభాపతిగా ఉన్న మిమ్మల్ని గౌరవించాల్సిన బాధ్యత కూడా ఈ సభలో ఉన్న ప్రతి సభ్యుడి పైన ఉంది అధ్యక్ష ఈ సభ ప్రజాస్వామ్యానికి అత్యున్నతమైనటువంటి వ్యవహారాలు ప్రజల తరఫున మాట్లాడేటువంటి సభ అధ్యక్ష ఇది ప్రజాస్వామ్యానికి దేవాలయం లాంటిది ఇటువంటి ఉన్నతమైనటువంటి సభలో ఈ సభ నడపటానికి సభాపతిగా మీరు అక్కడ కూర్చొని ఈ సభలను నియంత్రిస్తూ ఆర్డర్లో పెడుతూ సభ నడిపేటువంటి పూర్తి సర్వ హక్కులు భారత రాజ్యాంగం మీకు కల్పించింది అధ్యక్ష ఆ వేదికపై నుండి అనేక మంది మహానుభావులు గొప్ప గొప్ప వ్యక్తులు అక్కడ కూర్చొని ఈ రాష్ట్రంలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం వారు ఇచ్చినటువంటి నిర్ణయాలు సభ మొత్తం అంగీకరించి వాటిని ముందు తీసుకునేటువంటి ఉదంతాలు కూడా ఉన్నాయి అధ్యక్ష ఒకవనొక సందర్భంలో ఆనాటి ఉమ్మడి సభలో కూడా ఒక సభ్యుడు బయట సభాపతి గారి గురించి ఒక మాట మాట్లాడినందుకు యావత్ సభ మొత్తం పార్టీ అతీతంగా పార్టీలకు అతీతంగా ఒక నిర్ణయం తీసుకొని ఆ సభ్యుడిని పూర్తిగా సభ నుంచి రద్దు చేయటం కోసం ఎథిక్స్ కమిటీకి పంపించి నిర్ణయం కూడా చేసి సభ నుంచి పూర్తిగా రద్దు చేసినటువంటి దృష్టాంతాలు కూడా ఉన్నాయి అధ్యక్ష అటువంటి నిర్ణయాలు అనేకం ఈ సభలో జరిగాయి గతంలో ఆనాడు ప్రతిపక్ష సభ్యులుగా అవతలు కూర్చున్నప్పుడు కోటిరెడ్డి వెంకటరెడ్డి గారు సంపత్ కుమార్ గారు అవతలు కూర్చొని ఉన్నప్పుడు వారు ఏమి మాట్లాడకపోయినప్పటికీ కూడా ఆనాటి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని సభ నుంచి సంపూర్ణంగా రద్దు చేసింది అధ్యక్ష సభ్యత్వాన్ని అలాగే అట్లాగే ఈరోజు సభలో ఉన్నటువంటి అందరం కూడా ఈరోజు బడ్జెట్ పైన గౌరవ గవర్నర్ గారు నిన్న ఈ సభనుంచి జాయింట్స్ సభను ఉద్దేశించి మాట్లాడినటువంటి సందర్భంలో వారికి ధన్యవాదాలు చెప్పేటువంటి కార్యక్రమంలో చాలా ఉన్నతంగా చాలా గొప్పగా వారికి ధన్యవాదాలు చెప్పాల్సింది పోయి అటువంటి గవర్నర్ గారిని కూడా అవమానపరచడమే కాకుండా చివరికి సభని నియంత్రించే మిమ్మల్ని కూడా ఒక రకమైనటువంటి భావంతో మాట్లాడినటువంటి మాటలు చాలా బాధాకరం అధ్యక్ష బాధ అనిపించాయని కూడా చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు అధ్యక్ష ఇందులో వారు మాట్లాడుతూ అధ్యక్ష వారు ఏమంటారు అధ్యక్ష మా అందరి తరఫున మీరు పెద్ద మనిషిగా మాత్రమే అక్కడ కూర్చున్నారు తప్ప ఈ సభ నీ సొంతం కూడా కాదు ఏంటి అధ్యక్ష ఇది ఏం అధ్యక్ష ఏం అధ్యక్ష ఈ సభ నీ సొంతం కూడా కాదు అని అంటే దాని అర్థమేంటి అధ్యక్ష సరే పెద్ద మనిషిగా కూర్చో పెద్ద మనిషిగా మాత్రమే అక్కడ కూర్చున్నా ఏంటి మాత్రమే ఏంటి మాత్రమే అంటే అధ్యక్ష ఏ సభాపతి స్థానంలో కూర్చున్న ప్రసాద్ రావు గారు సభాపతిగా మీకు కనపడట్లేదా సభా స్థానంలో ఎవరు కూర్చున్నా ఎవరు కూర్చున్న సభాపతి మీ మనసులో మీ రాజకీయ పార్టీకి మీకు ఒక రకమైనటువంటి ఏ హావం ఉండొచ్చు కొన్ని వర్గాల వల్ల అంత మాత్రాన మీ భావాల్ని మీ పార్టీ ఆలోచనల్ని మీ సభ్యుడి ద్వారా ఈరోజు సభాపతి స్థానంలో కూర్చున్న సభ్యుడి పైన ఆ రకంగా చురకలుగా మాట్లాడటం ఇది ప్రజాస్వామ్యానికి ఈ సమాజానికి అవమానం కావచ్చు ఇది చాలా తప్పని పదే పదే చెప్తూ నీకు సభలో ఉన్నటువంటి సభ్యులంతా మాట్లా ఇప్పుడు మాట్లాడుతుంటే కూడా అధ్యక్ష వాళ్ళు లేచి ఏమంటున్నారు ఏ రూల్ తీసుకొని మీరు సభ్యులకు మాట్లాడటానికి అవకాశం ఇస్తున్నారు అధ్యక్ష నేను చెప్తాను అధ్యక్ష రూల్ పొజిషన్ అధ్యక్ష అధ్యక్ష ప్రాక్టీస్ అండ్ ప్రొసీజర్ ఆఫ్ పార్లమెంట్ ఎంఎల్ కవలం షక్దర్ స్పీకర్కి ఉన్నటువంటి స్పీకర్ గారికి ఉన్నటువంటి విశేషమైనటువంటి అధికారం చాలా స్పష్టంగా చెప్తున్నారు అధ్యక్ష స్పీకర్ రెగ్యులేట్స్ ప్రొసిడింగ్ హౌ లాంగ్ హీ బిడ్ స్పీక్ ఆల్సో ఇంపోజ్ టైమ్ టైమ్ లిమిట్ ఆన్ స్పీస్ వెన్ ఎవర్ నెసరీ అధ్యక్ష అది ఒకటే కాదు అధ్యక్ష ఇంకా గౌరవస్తా ఉంటే ఆ బాధ్యత నిర్వర్తించేటువంటి మిమ్మల్ని సభాపతిగా చూడకుండా ఇంకో రకంగా చూస్తూ మాట్లాడినటువంటి మాటలు నిజంగా ఈ సభనే కాదు సమాజం మొత్తాన్ని గాయపరిచే అధ్యక్ష దిస్ ఇస్ నాట్ కరెక్ట్ ఇది కాదు విధానం ఏ సభ్యుడు మాట్లాడింది మీ పార్టీ ఆలోచనది మీ నాయకుడు కేసీఆర్ గారు ఆలోచన ఇదేనా మీకు మొన్న లేచలేసే పార్టీ సమావేశం పెట్టి వారు మీ అందరికీ ఉద్బోధ చేసి పంపించింది ఇటువంటి మాటలు మాట్లాడటానికి కన్నా సభలో ఏం మర్యాద ఏంటిది ఒక సభాపతిని కూడా గౌరవించలేనటువంటి మీ సంస్కారం చూస్తా ఉంటే చాలా బాధగా ఉంది ప్రజాస్వామ్యాన్ని కూలి చేస్తున్నట్టుగా ఉంది కాబట్టి తప్పనిసరిగా ఈ సభ గౌరవాన్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం తప్పనిసరిగా కొన్ని కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందనే మేము భావిస్తా ఉన్నాం అధ్యక్ష ఇప్పటివరకు సభ్యులు మాట్లాడినటువంటి అంశాలు అనేక మంది మంత్రులు మీ దృష్టికి తీసుకొచ్చినటువంటి అంశాలు మీరు పదే పదే వారిని వారించి సభను ఆటల్లో పెట్టి సభ్యుడు గౌరవంగా మాట్లాడటం కోసం మీరు చేసిన ప్రయత్నాన్ని కూడా వారు క్వశ్చన్ చేస్తూ మాట్లాడినటువంటి విధానాన్ని తీవ్రంగా మేమందరం దీన్ని ముక్త కంటంతో ఖండిస్తూ సభ ఉందాన్ని సభా గౌరవాన్ని ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం డెఫినెట్ గా ఆ సభ్యుడు మూడ్ ఆఫ్ ది హౌస్ ప్రకారం మూడ్ ఆఫ్ ది హౌస్ ప్రకారం ఆ సభ్యుడిని సరే మా సభ్యులు చాలా మంది పూర్తిగా ఈ సభ నుంచి ఎక్స్పెల్ చేయమని చెప్పినారు కానీ మాకు ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉంది సభా వ్యవహారాల పైన గౌరవం ఉంది ఇదే అధ్యక్ష మాట్లాడుతున్నటువంటి ప్రతి సందర్భంలో ఈ రకమైనటువంటి రన్నింగ్ కామెంట్ చేస్తూ సభని నవ్వులు పాలు చేసేటువంటి వ్యవహారమే ఇది ప్రజాస్వామ్యానికి పతనానికి దార్థిస్తున్న దృశ్యా ఇది కరెక్ట్ కాదు మీరు సర్కాస్టిక్గా సర్కాసిజంతో లేకపోతే సభానాయకునో లేక సభాపతి పైన లేకపోతే మంత్రులు మాట్లాడుతున్నప్పుడు మాట్లాడుతూ ఏ హియాల్గా మాట్లాడుకుంటూ పోవటం అనేది ఏ సభకి శోభను తీసుకొని రాదు గౌరవాన్ని తీసుకొని రాదు మనం అందరం ఈ సభ ఔన్నత్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది అధ్యక్ష అందుకే మా ప్రజాస్వామ్యం పైన సంపూర్ణమైనటువంటి గౌరవం మర్యాదలు ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలన్న ఆలోచన కలిగినటువంటి జాతీయ పార్టీగా రాజకీయ పార్టీగా మేము ఆలోచన చేసి ఒక నిర్ణయం చెప్తున్నాం పూర్తిగా సభ్యుడిని ఈ సభ నుంచి ఎక్స్పెల్ చేసేటువంటి విధానం గురించి తదుపరి చర్యల గురించి డెఫినెట్గా మీ ద్వారా ఆ సభ్యుడు వ్యవహార శాలపైన ఎథిక్స్ కమిటీకి పంపించండి ఎథిక్స్ కమిటీ నిర్ణయం చేసి వాళ్ళు ఏం చెప్తారో ఆ తదుపరి నిర్ణయం తీసుకుందాం అప్పటి వరకు మాత్రం ఈ సెషన్కి మాత్రం ఈ సభ్యుని సంపూర్ణంగా సభ నుంచి సస్పెండ్ చేసి ఒక గౌరవాన్ని ఒక సందేశాన్ని ఒక మెసేజ్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం ఒక నిర్ణయం తీసుకోవాల్సిందిగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష అధ్యక్ష చాలా బాధాకరం అధ్యక్ష మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాస్వామికమైన పద్ధతిలో శాసనసభను నిర్వహించాలని శాసనసభను నిర్వహించాలని ప్రతి ప్రయత్నం ఆ ప్రయత్న భాగంలోనే మన ప్రాక్టీసెస్ ప్రొసీజర్స్ ఆఫ్ పార్లమెంట్ పరంగా నడవాలి సభ అని చేసిన మా ప్రయత్నానికి ప్రతి సందర్భంలో కూడా ప్రధానమైన ప్రతిపక్ష సంబంధించిన సభ్యులు ఏదో విధంగా సభ నడవద్దని ఆలోచన చేసిన ప్రయత్నంలో నేను అందరి గౌరవ ప్రతిపక్ష శాసన సభ్యులకు సంబంధించి ఈరోజు వారికి కూడా తెలుసు చాలామంది సీనియర్ శాసనసభ్యులు ఉన్నారు ఏదైతే పార్లమెంటరీ ప్రిన్సిపల్స్ ఉన్నాయో అకార్డింగ్ టు ద కౌల్ అండ్ షెక్దర్ అధ్యక్ష ప్రాక్టీస్ అండ్ ప్రొసీజర్ ఆఫ్ పార్లమెంట్ నో మెంబర్ షుడ్ బీ మేక్ Any comments against the Honorable Speaker inside or outside the House? Inside or outside the House? So, this is an important aspect to, to be taken into consideration. Any comment made by any member against the Honorable Speaker are final. Is contempt of the House? The decisions taken by the Honorable Speaker. इन सैड औरइड दउस सो देशन इज दबी आूशन संबंधी नाम उक्यल द्वारा कम हॉनरबल स्पीकर इंपारटेंट नो बड़ी कैन क्वेश्चन आज डेसीशन आर् రూలింగ్ అధ్యక్ష మేం చెప్పలే అధ్యక్ష ఈరోజు ఈ పవిత్రమైన సభా కార్యక్రమంలో అందరు కూడా రూల్స్ ప్రొసీజర్స్ తప్పకుండా పాటించే కార్యక్రమాన్ని చేయాలని అనేక సందర్భాలలో కోరినప్పటికీ ఇవాళ పొద్దున జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం బాధకరం ఈరోజు ఏకవచనంతో ఏకవచనంతో ఇట్స్ నాట్ అబౌట్ హానరబుల్ స్పీకర్ సిట్టింగ్ హియర్ ఎస్ అన్ ఇండివిజువల్ ఇట్స్ అకేన్ ద ఇన్స్టిట్యూషన్ వీ హ్యావ్ టు అపోల్డ్ ద డిగ్నిటీ ఆఫ్ ద హౌస్ ద డిగ్నిటీ ఆఫ్ ద ఇన్స్టిట్యూషన్ ద డిగ్నిటీ ఆఫ్ ద చైర్ దిస్ ఇస్ అవర్ రెస్పాన్సిబిలిటీ దిస్ ఇస్ ద రెస్పాన్సిబిలిటీ ఫాల్ మెంబర్స్ అధ్యక్ష ఈరోజు మూడ్ మా సభ్యులకు సంబంధించిన మరి ఒక ఆదర్శంగా నిలబడాలి రేపు రాబోయే కాలంలో కూడా ఏ సభ్యులు ఈ చైర్ విషయంలో కానీ వ్యక్తిగత విషయంలో మిమ్మల్ని దూషించే కార్యక్రమం చేసిన ఈరోజు ఒక ఆదర్శనీయమైన ఒక కార్యాచరణ తీసుకోవాలని మా సభ్యులు కోరారు ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు అదేవిధంగా గౌరవ మంత్రులు అదేవిధంగా గౌరవ సభ్యులు మరి ప్రతిపాదన చేయడం జరిగింది అధ్యక్ష ఐ వుడ్ లైక్ టు టేక్ యువర్ పర్మిషన్ టు మూవ్ ఐ బెక్ టు మూవ్ అండర్ రూల్స్ సబ్ రూల్ వన్ అండ్ టూ ఆఫ్ రూల్ త్రీ ఫార్టీ ఆఫ్ ద అసెంబ్లీ రూల్స్ దట్ శ్రీ Guntakandla Jagdish Reddy, member named by the speaker may be suspended from the services of the house for remainder of the session. Motion moved. The question is that under sub-rule 1 and rule 2 of rule 340 of the assembly rules that Sri Guntakandla Jagdish Reddy, member named by the speaker be suspended from, from the services of the house for reminder of the session. those, please say no. i saw it. i saw it. the motion is carried and the member named by the speaker is suspended from the services of the house for reminder of the session. <laughs>